Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అశ్వరావుపేట నియోజకవర్గంలోని పెద్దవాగు ప్రాజెక్టు పొంగి ప్రవహించింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని గుబ్బల మంగమ్మ నుంచి వచ్చే వాగుకు వరద రావడంతో అనంతరం గ్రామం సమీపంలో నిర్మించిన kcr కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల చుట్టూ వరద నీరు చేరుకుంది. దీంతో ఇంట్లో ఉన్న వాళ్ళంతా కట్టుబట్టలతో బయటకొచ్చేశారు. తమ గ్రామంలోకి వెళ్లే దారి లేదని ఆవేదన చెందుతున్నారు. దమ్మపేట మండలం జమీందారు బంజరలో పిడుగు పడిపోవడంతో ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. తల్లిదండ్రులతో కలిసి పొలంకి వెళ్లిన అన్నదమ్ములు పిడుగుపడటంతో మృతి చెందారు.
లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు చేస్తున్నారు చూడండి. ఒకళ్ళు లిఫ్ట్ చేశారు ఇప్పటికి. ఒకళ్ళు ఎక్కించారు, ఒకళ్ళు లిఫ్ట్ చేశారు.
పెదవాగు ప్రాజెక్టు గేట్లెత్తడంతో ముప్పై మంది కూలీలు వరదలో చిక్కుకుపోయారు. కాపాడండి అంటూ ఆర్తనాదాలు పెడుతున్నారు. కూలీలను కాపాడేందుకు సహాయక చర్యలు చేపట్టారు అధికారులు.
హాయ్, లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు
ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది హెలికాప్టర్ సాయంతో కూలీలను రక్షించాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు.
చేస్తున్నారు చూడండి. ఒకళ్ళు లిఫ్ట్ చేశారు ఇప్పటికి. ఒకళ్ళు ఎక్కించారు, ఒకళ్ళు లిఫ్ట్ చేశారు.
ఏ రండ్రా, చాలా చేయండి దాన్ని. ఒకలే మన ప్రయత్నం మనం చేద్దాం. ఏ ఎంగబాబు, ఆ ఫోన్ పక్కన పెట్టు రసాకు.
హాయ్, లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు
ఏ లేడే, ఫోన్ పక్కన పెట్టండి.
చేస్తున్నారు చూడండి.
ఒకళ్ళు లిఫ్ట్ చేశారు ఇప్పటికి. ఒకళ్ళు ఎక్కించారు, ఒకళ్ళు లిఫ్ట్ చేశారు.
భారీ వర్షాలకు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో ఖమ్మం జిల్లాలో పలు ప్రాంతాలు వరదలో చిక్కుకున్నాయి. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొంటున్నాయి. హెలికాప్టర్ల సాయంతో బాధితుల్ని తరలిస్తున్నాయి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు.
ఏయ్ లేండి, ఫోన్ పక్కన పెట్టండి.
హాయ్, లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు చేస్తున్నారు చూడండి. ఒకళ్ళు లిఫ్ట్ చేశారు ఇప్పటికి. ఒకళ్ళు ఎక్కించారు, ఒకళ్ళు లిఫ్ట్ చేశారు.
ఏ రండి రా, చాలా చేయండి దాన్ని. ఒకలే మన ప్రయత్నం మనం చేద్దాం. ఏ ఎంగబాబు, ఆ ఫోన్ పక్కన పెట్టండి రసాకు. ఏ లేండి, ఫోన్ పక్కన పెట్టండి.
ఒకళ్ళు లిఫ్ట్ చేశారు ఇప్పటికి.
భారీ వర్షాలకి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో పలు ప్రాంతాలు వరదలో చిక్కుకున్నాయి. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొంటున్నాయి. హెలికాప్టర్ల సాయంతో బాధితుల్ని తరలిస్తున్నాయి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. ప్రస్తుతం ఖమ్మంలో ఉన్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు. భూపాల్ భూపాల్ ప్రస్తుతం ఖమ్మం ఖమ్మంలో సిచ్యువేషన్ ఎలా ఉంది?
రోజా, Bhadradri Kothagudem జిల్లా సంబంధించి అశ్వారావుపేట నియోజకవర్గం, అదేవిధంగా అటు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి వేలేరుపాడు ఈ ప్రాంతాలకు సంబంధించి ఇది సమస్యగా ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో భారీ ఎత్తున వర్షాలు రావడంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. పెద్దవాగు ప్రాజెక్టు భారీ ఎత్తున పొంగి ప్రవహించింది. అదేవిధంగా పెద్దవాగు ప్రాజెక్టుకి భారీ ఎత్తున వరద రావడంతో మొత్తం కూడా అనేక గ్రామాలు కూడా మునిగిపోయిన పరిస్థితి. అయితే వాగుకు సంబంధించి మూడు గేట్లు ఎత్తినప్పటికీ నీటి ప్రవాహం సరిపోకపోవడంతో నీటి ప్రవాహం ప్రాజెక్టును పైనుంచి మొత్తం కూడా వచ్చింది. ఈ సందర్భంగా కట్టలేరు వద్ద వాగు ఒక వాగు కరకట్ట తెగిపోవడంతో మొత్తం కూడా అక్కడ దాదాపుగా ముప్పై మంది అక్కడ వాగులో చిక్కుకోవడం జరిగింది. అయితే ఆ సందర్భంగా చెట్లను ఎక్కారు. చెట్లను ఎక్కినప్పుడు చెట్లు వంగిపోవడం జరిగింది. అదేవిధంగా కరెంటు స్తంభాలు కూడా కూలిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిలో ఈ సమాచారం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫోన్లో సమాచారం అందించడంతో అటు పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఆంధ్ర ఆంధ్రాకి సంబంధించిన జిల్లాలకు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఇటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇమీడియట్గా ఈ సమాచారం అందుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎంఓతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అటువైపు నుంచి కలెక్టర్, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన ఎస్పీ రోహిత్ రాజు, అదేవిధంగా కలెక్టర్ పాటిల్ వీళ్ళందరూ కూడా సంఘటనా స్థలానికి వెళ్ళమని ఆదేశాలు జారీ చేయడంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే హెలికాప్టర్ రావడంతో హెలికాప్టర్ నుంచి వాళ్ళందరినీ కూడా అంటే సురక్షిత ప్రాంతానికి అయితే తీసుకొచ్చారు. ఇంకా కొంతమంది కూడా రైతులు అక్కడ చిక్కుకున్నట్లుగా సమాచారం అందుతుంది. అయితే దానికి సంబంధించి ఇంకా సెల్ ఫోన్లు కూడా ఏది కూడా ఇక్కడ పనిచేయని పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి పెదవాగు ప్రాజెక్టు ఎగువన ఉన్న ప్రాంతాల్లో నుంచి కూడా వాగులు వంకలు భారీగా వస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా అటు గుమ్మడివెల్లి దగ్గర కానీ అదేవిధంగా గుబ్బల మంగమ్మ వాగు పెద్ద ఎత్తున పొంగి ప్రవహిస్తుంది. ఈ నీళ్లన్నీ కూడా వచ్చి ఈ పెదవాగు ప్రాజెక్టులోకి వస్తుంది. ఇదే పరిస్థితి పెదవాగు ప్రాజెక్టులు ఇంకా ఎక్కువగా వస్తే పెదవాగు ప్రాజెక్టుకు ప్రమాదం జరిగితే మాత్రం ఇరవై గ్రామాలకి తీవ్ర ఇక్కట్లు ఏర్పడే పరిస్థితి. ఇప్పటికే మనకు తెలుసు అశ్వరావుపేట అంటే మధ్యాహ్నం నుంచి అశ్వరావుపేట సరిహద్దు ప్రాంతాల్లోకి అనేక గ్రామాలకి అంటే kcr కాలనీ అంటే నారాయణపురం వద్ద kcr కాలనీ ముంపుకు గురైంది. అదేవిధంగా చుట్టూ నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా అంటే ఇదే పరిస్థితి కొనసాగితే ఈ ఈ రాత్రికి కనుక పెదవాగు ప్రాజెక్టు మరింత కూడా ఇంకా వరద వస్తే మాత్రం పెదవాగు ప్రాజెక్టుకి ఎఫెక్ట్ కనుక జరిగితే దాని ప్రభావం వల్ల అశ్వరావుపేట అదేవిధంగా అటు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న వేలేరుపాడు మండలంలోని ఒక ఇరవై గ్రామాలకి మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ముందస్తు జాగ్రత్తలు ఇప్పటికే అంటే ఈ రోజు మధ్యాహ్నం కూడా ఒక కారు కొట్టకపోయిన నేపథ్యంలో అక్కడ గ్రామస్తులు రక్షించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే అటు ఆంధ్రాకి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం, అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన యంత్రాంగం అంతా కూడా కొంత తగు జాగ్రత్తలో ఉన్నారు. దీనికి సంబంధించి ఏం జరిగినా ఎదుర్కోవడానికి ఇప్పటికీ ఈ ప్రాంతానికి కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా పంపించడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది అయినా సరే దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారని అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా మొత్తం పోలీస్ యంత్రాంగం కూడా ఈ విషయంలో కొంత అంటే ముందు ముందు ఆ ప్రాంతానికి వెళ్ళిపోవడం జరిగింది ఎన్డీఆర్ఎఫ్ సిద్ధం సిబ్బందితో పాటు. అయితే ఈ రోజు ఉదయం నుంచి పది సెంటీమీటర్ల వర్షం పడటంతో ఈ పరిస్థితి ఏర్పడిందనేది అధికారులు చెప్తున్నారు. మరోవైపున పెదవాగు ప్రాజెక్టుకు సంబంధించి అటు ఆంధ్ర ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల సరిహద్దులు ఉండటంతో ఆ ప్రాజెక్టుని ఎవరు పట్టించుకోవడంతో గేట్లు కానీ ఇవంతా కూడా కట్టలు కరకట్టలు దానికి సంబంధించిన కట్టలు కానీ కొంత ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉండేది. ఆ నేపథ్యంలో ఇప్పుడు అంటే పూర్తి స్థాయిలో నీటి పొంగి ప్రవహించి ఈ ప్రమాదం ఏర్పడిందని చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు అయితే ప్రస్తుతం పరిస్థితి ప్రశాంతంగానే ఉంది. ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందరూ అందరికీ చాలా జాగ్రత్తగా తీసుకుంటున్నామని అటు అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిరంతరం ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరు అదేవిధంగా ఎస్పీతో మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే పరిస్థితి అదుపులోనే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ నైట్ మరింత వర్షం వస్తే కానీ దానికి అనుగుణంగా కూడా తగు చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. Roja.
Right, thank you Bhupal.